పెరగాలనుకున్నా, తగ్గాలనుకున్నా, ఎముకల బలం కావాలన్నా, మతిమరుపు తగ్గాలన్నా సహాయపడే ఆహారం ఏదైనా ఉంది అంటే అది సోయాబీన్స్. ఇది ఒక కంప్లీట్ ఫుడ్. కానీ అసలు దీంట్లో ఏం ఉంటుంది, మన శరీరానికి ఎందుకు అవసరం అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇందులో మెయిన్గా ప్రోటీన్ అనేది ఉంటుంది. గుడ్డు కన్నా ఎక్కువ ఇందులో ఉంటుందన్నమాట. ఫైబర్ ఉంటుంది. ఇది మన పేగు మన పేగు యొక్క హెల్త్కి బాగా యూజ్ అవుతుంది. కాల్షియం ఉంటుంది, ఎముకల బలంకి బాగా యూజ్ అవుతుంది. ఐరన్ వచ్చేసి హిమోగ్లోబిన్ని పెంచుతుంది. Magnesium, zinc, vitamin K, folate అనేవి మెదడు, ఎముకలు, హార్మోన్లకు బాగా సహాయపడతాయి. ఐసోఫ్లావిన్స్ అనేటివి అంటే న్యాచురల్ ఈస్ట్రోజన్కి బాగా పనిచేస్తాయి అన్నమాట. అయితే ఇందులో మనకి మజిల్స్ అండ్ వెయిట్కి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇందులో ఉన్నటువంటి అంటే గుడ్డుతో పోలిస్తే సోయాలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కదా, సో ఆ సోయా ప్రోటీన్ వల్ల మనకి బరువు పెరగాలనుకునే వారికి బాగా యూజ్ అవుతుంది. అలాగే లో ఫ్యాట్, హై ప్రోటీన్ డైట్ వల్ల బరువు తగ్గాలనుకునే వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది అనమాట. సోయాలో ఉన్న ఐసోఫ్లావిన్స్ అనేవి ప్రాకృతికంగా ఈస్ట్రోజన్ లాగా పనిచేస్తాయి. ఈ PCOS, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి సోయాబీన్స్ బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే మనకి సోయా ప్రోటీన్ తీసుకుంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. ఒమేగా త్రీ ఫైబర్ వలన హార్ట్ అటాక్, బీపీ రాకుండా నివారిస్తుంది. అలాగే బ్రెయిన్ అండ్ మెమొరీకి బూస్ట్కి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఉన్నటువంటి విటమిన్ కే, ఫోలెట్, మెగ్నీషియం వలన మెమొరీ షార్ప్గా ఉంటుంది. హై ఫైబర్ వలన మలబద్ధకం పోతుంది, డైజెషన్ బాగా ఉంటుంది. అలాగే గట్ ఫ్రెండ్లీ ఫుడ్గా కూడా ఇది బాగా పనిచేస్తుంది. బోన్ స్ట్రెంత్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఉన్నటువంటి కాల్షియం, మెగ్నీషియం, ఐసోఫ్లావిన్స్ వలన ఎముకలు బలంగా మారుతాయి. మోనోపాజ్ తర్వాత ఉన్న మహిళలకి చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుంది. Anti cancer and anti inflammatory కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. అంటే సోయా ఐసోఫ్లావిన్స్ క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తాయి. జాయింట్ పెయిన్, ఇన్ఫ్లమేషన్ ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. సోయా మిల్క్ తీసుకోవటం వలన చర్మం కొంతమందికి డార్క్గా కనిపిస్తుంటుంది, ఇంకొంతమందికి చాలా బలహీనంగా డల్గా కనిపిస్తుంటుంది. అయితే ఈ సోయా మిల్క్ తీసుకోవటం వలన అందులో ఉన్నటువంటి ఐసోఫ్లావిన్స్, విటమిన్ ఈ మరియు ప్రోటీన్స్ చర్మాన్ని లోపల నుంచి క్లీన్ చేస్తాయి అన్నమాట. అంటే అందులో అవి సర్క్యులేషన్తో మనకి గ్లో అనేది పెంచుతుంది. సో పింపుల్స్ అనేవి కూడా చాలా తగ్గుతాయి. స్కిన్ అనేది కూడా యూత్ఫుల్గా మారుతుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ సోయా పాలు లేదా ఒక టీ స్పూన్ సోయా పౌడర్ చాలు. ఇలాంటి scientifically prove food facts miss అవ్వకండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ కేవలం అందరికీ అవగాహన కోసం మాత్రమే. ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ సజెషన్స్తో యూస్ చేయండి.